Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పొద్దు పొద్దున్నే లంచ్ బాక్సెస్ ఇచ్చే వాళ్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. క్యారెట్ రైస్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ చూసేద్దామండి. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులోకి 2 టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఓ ఇంచు అల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. 5-6 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఓ ఉల్లిపాయ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం క్యారెట్ ఎంత తీసుకుంటున్నామో చూసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ రైస్కి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత 4-5 లవంగాలు, 2 ఇలాచి, ఓ ఇంచు దాల్చిన చెక్క, ఓ బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త వేపుకోవాలండి. అందులోని ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వచ్చే విధంగా వేపుకోవాలి. ఇలా వేగిన తరువాత 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని అదేవిధంగా 4-5 జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు పలుకులు యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మసాలాని ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి క్యారెట్ రైస్కి రుచి వస్తుంది. ఇలా మగ్గిన తరువాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఎప్పుడైనా మనం క్యారెట్ రైస్ చేసేటప్పుడు సాల్ట్ అనేది చూసి వేసుకోండి. మనం రైస్ యాడ్ చేసిన తర్వాత తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా కలుపుకొని మనం ముందుగానే తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. ఒక 3 మినిట్స్ వరకు మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది పిల్లలకు చేసేటప్పుడు కాస్త తగ్గించి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా half table spoon garam masala powder add చేసుకోవాలి. గరం మసాలా ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో 1 table spoon red chilli paste add చేసుకోవాలండి. మీకు సాసులు ఇష్టం లేకపోయినా స్కిప్ చేయండి. సాసులు వేస్తేనే మంచి రుచి వస్తుందండి. అదేవిధంగా 1 table spoon vinegar, 2 table spoon soya sauce add చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి.
మనం సాస్లు యాడ్ చేసిన తర్వాత ఓ 2 మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకోవాలండి. రైస్ యాడ్ చేసిన తర్వాత కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మనం వేసిన మసాలా మొత్తం రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలండి. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఓసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక్కసారి కలుపుకున్నామంటే ఎంతో రుచికరమైన క్యారెట్ రైస్ రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ విధంగా చేసి పెట్టి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ తీరుగా ఇంట్లోనే చేసి పెట్టామంటే లంచ్ బాక్స్ వేస్ట్ చేయకుండా మొత్తం తినేస్తారండి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ రైస్ రెడీ అయిపోయిందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching friends.